పది మంది చూస్తున్నారు అందులో.
వస్తారు ఇక్కడ కామెంట్ వస్తుంది. ఇంతకుముందు నాకు ఇక్కడ కామెంట్ పెట్టనీకి రాక ఈడ కనబడకుంటుండే రాళ్ళు మిమ్మల్ని పెడితే చదవనికి వస్తుందా అక్క అని పెట్టిరు, కానీ అవి కనబడతలేవుగా. చదవనికి చదవనికి రాదేమో అనుకున్నారు.
పెట్టు, అందరు అందరిని పెట్టు. గుడ్ మార్నింగ్ ఓకేనా? గుడ్ మార్నింగ్ అందరిని పెట్టు.
ఇగో ఈమె మా అమ్మ. Good morning.
Good morning
Good morning అంట మా అమ్మ. మా మమ్మీ తానికి పోతున్నాం ఈరోజు హాస్టల్ కాడికి. హాయ్.
అమ్మా. మూత అడుగుడు
పెట్టు అట్నే పెట్టు, ఏం కాదు పెట్టా మళ్ళీ ఏం కాదు పెట్టు అట్లనే పెట్టు.
ఎక్కడ
ఇక్కడ గ్లాస్ దించినాని
డోర్ తీమను.
డోర్ తీసి పెట్టాను. Hi good morning.
చీరలు ఇట్లా వేసుకొచ్చారా?
వేసుకొచ్చిన
లేదురా డోర్లు చీరలు
డోర్ వెళ్తలేదు అంటే చూడను.
తీ. దీన్ని ఇక్కడ
ముయ్య మాటనే
ఉందని
ముయ్య అంటే ఉండని అంటావు. గివి అన్నం మీద ముయ్య అన్న.
మూత.
Good morning.
ఆకలి చల్లగా అవుతుంది. రొట్టెలు ఐదు రొట్టెలు చేసుకొని రొట్టెలు చేసిన చుట్టాలతోటి
ఎటం
పడుతున్నాను.
మంచిగా అయిందా బిర్యానీ?
ఏం మంచిది అలా.
ఎప్పుడప్పుడు నాకు నచ్చకుండా పెళ్ళి ఇట్లా
రావురా వీడియో చేస్తున్నా. ఇక హాయ్ అని పెట్టిండు. హాయ్ అంజీ, హాయ్ తమ్ముడు.
నాన్న పెడతారు లోపలికి నుంచి హాయ్ అంటాను.
ఏంటి ఇక గుడ్ మార్నింగ్.
బంజీ
గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ ఆరా. ఇప్పుడు పన్నెండు కాలేదు.
పన్నెండు అయింది అప్పుడే.
Good morning.
పన్నెండు కాలేదు. Good morning.
ఇంకో ఇక్కడ మా కొడుకు, ఇగో మా అమ్మ. మా మమ్మీ దానికి హాస్టల్ కాడికి పోతున్నాం. ఈరోజు చేను పనికి అయితే పోలేదు.
ఏం పని దాకలేదు.
వాన ఫుల్ పడ్డదిగా నిన్న మా ఊర్లో.
అమ్మ టైర్ మార్చినారే?
ఆ? మామా
ఆ, అవును.
టైర్ మార్చినారు ఎప్పుడు?
నాని మీ మమ్మీ ఒక్క ఫోటో ఉన్నదేమో అడుగురా.
హాయ్ రమేష్ ఉప్పర, హాయ్ అన్నా.
నా నా ఫోన్లో మీ మీ మమ్మీతో ఒక్క ఫోటో ఉందేమో,
హాయ్ అన్నా.
ఉమ్.
ఒక్క ఫోటో ఉందేమో అడుగు.
గుడ్ మార్నింగ్ ఆంటీ. సుధాకర్ మీ ఫ్రెండ్ ఏమరా?
ఎవరు?
అగా సుధాకర్ అంట. గుడ్ మార్నింగ్ ఆంటీ అని పెట్టింది. గుడ్ మార్నింగ్ చిన్న. సురా
అలా గుడ్ మార్నింగ్ చెప్తున్నాను క్లాస్ చెప్తున్నారు కదా.
మీ మీ- మీ ఫ్రెండేనా? మీ ఫ్రెండా సుధాకర్?
దాకా అంటే ఎవడు ఉన్నాడా? ఒకడే ఉన్నాడు.
అంటే ఆంటీ అన్నాడు కాబట్టి నేను నీ మీ ఫ్రెండే అనుకుంటున్నా.
ఏంది మూతనా?
మూత పెట్టు బాటిల్. ఇంకా
కావాలి రెండు తెచ్చినావు, రొట్టెలు తెచ్చినావు.
ఏం తేలే. వచ్చింది. సుధాకర్ తిన్నారా ఆంటీ? తిన్నాం చిన్న, తిని మా పాపతానికి పోతున్నాం హాస్టల్ కాడికి. ఇక మా సాయితేజ వాళ్ళ ఫ్రెండా నువ్వు? వాడు కూడా నా పక్కనే ఉండి ఇప్పుడు ఈ వీని కూడా తోలుకొని పోతున్నాం. దారా హాయ్ చెప్పుదు మీ ఫ్రెండ్కు. సుధార్ ఓకే అని అంటే ఇది సుధాకర్ కాదురా, పేరు చూడు.
ఉమ్. ఏం?
ఇదేంది మమ్మీ వాళ్ళ ఫ్రెండా మీ ఫ్రెండా? సుధార్ అంట
ఎవడా?
మీ ఫ్రెండ్.
మమ్మీ నెంబర్ ఎక్కడ పోతుంది
ఎక్కడ పోతలేదు, ఎవరికి కొట్టినవే నువ్వు?
నేను కానీ నేను లాగ తీస్తున్నా,
రెండు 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 కొట్టింది. దారా నాని
లాగ తీస్తున్నా నేను.
అమ్మ.
ఛార్జింగ్ ఉంటుందా మామ?
బ్యాటరీ వేసిన కొత్త బ్యాటరీ
Good morning, good afternoon. చేతున్నారు గుంటబేరి. మేము మా మా మమ్మీ తానికి హాస్టల్ కాడికి పోతున్నాం అన్న.
లేదు.
ఇండియాలో వర్షం పడుతుందా? ఇండియానా?
అదొడుగు
సుధార్ అంట ఎవరో. మీదే ఊరు? ఇండియాలో వర్షం పడుతుందా? పడుతుంది. వర్షం లేనిది మనుషులు ఎట్లుంటారు? సుధార్ ఎవరో నువ్వు.
మాది ఏ ఊరంటే మాది లచ్చంపేట్, లచ్చంపేట్ తెలంగాణని మాది. లచ్చంపేట్, చౌదర్గూడ మండల్, రంగారెడ్డి డిస్టిక్, లచ్చంపేట్ విలేజ్. మేము ఫామ్ ఫారంలో ఉంటామక్క. మీరు ఎక్కడ చిన్న? హాయ్ అమ్మమ్మ. ఎవరో ఇల్లు. హాయ్ నరేందర్ కొట్టేపోయిన హాయ్ అమ్మమ్మనంట. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సేమ్ టు you అండి. నేను కువైట్లో ఉంటానక్క. కువైట్లోనా చిన్న? ఓకే. ఏ ఊరు మీది అమ్మమ్మ? మాది లచ్చంపేట చిన్న అన్న, లచ్చంపేట అన్న మాది. నీ పేరు ఏం పేరు? నా పేరు వీరమణి, మా ఆయన పేరు భిక్షపతి. మాది లచ్చంపేట విలేజ్, మాది రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
నువ్వన్నీ
మాది నిజామాబాద్ డిస్టిక్ ఫామ్లో ఉంటాం అక్క కువైట్లో.
మస్తు అవుతుందా? మస్తు అవుతుందా?
వెళ్తాడు ఇక.
బంద్ చేయకు కదా, ఏం పెట్టినావు ఇక్కడ?
ఇంకా రాడా? కువై కువైట్ నుంచి వచ్చిండు ఒక చిన్నోడు కువైట్లోనంట.
ఏ?
అయ్యో నేను కువైట్లో ఉంటాను అక్క అని పెట్టాడు. సోదరు ఓకేనంట.
బ్యాగులు ఎంతమన్నా అమ్మ
అన్న అన్న అనమాకు అమ్మమ్మ, నేను నీకంటే చిన్నవాడినే అమ్మమ్మ.
అంటున్నా అంటున్నా.
ఓకే తమ్ముడు. అన్న అన్న తమ్ముడు అంట. సుశాంతి అమ్మమ్మ తాతయ్య బాగుండువా? సింగపూర్లో వర్షం లేదమ్మమ్మ. సింగపూర్లో వర్షం లేదా? తను ఇండియాలో వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. పంటలు కూడా వేసినాం. ఈరోజే నేను చేనుకోలేదు. మా మమ్మీ దానికి హాస్టల్ కాడికి పోతున్నాం కదా, సండే రోజు కదా, ఈరోజు హాస్టల్ కాడికి పోతున్నాం.
తమ్ముడు అనమాకు అమ్మమ్మ, నా ఏజ్ సెవెన్ ఇయర్స్ అంట.
ఉంటున్నాడు.
ఓకే మనుమడు, తమ్ముడు కాదు అన్నగాడు మనుమడు. ఏంటి కాదు అంటే
ఫోన్
నర్సింహులు
లేపు మరి.
ఏంటి చేస్తున్నాడు?
వీడియోలు పెట్టినట్టు వాళ్ళు
ఒకటి పెట్టిండు గౌతమ్ రెడ్డి అంట.
అని నడుస్తున్నాయి, ఎలా నడవకుండా తనేం నడవకుండా వచ్చేయాల
పని ఏం నడుస్తలేదు ఈరోజు, అది ఉంది కదా.
ఇంట్లో పండుగ
అమ్మమ్మ తాతయ్య బాగున్నాడా? తాతయ్య కూడా బాగున్నాడు, క్లబ్బులు ఉన్నాడు, వస్తాడు ఇప్పుడే.
ఎవరు?
ఎవరో ఒక నరేందర్ అంట, నరేందర్ అంట అమ్మమ్మ అంటున్నాడు. తాతయ్య బాగున్నాడు బాగున్నాడు. లేదు లేదు జర్నీలో లేదు, ఆగినాం ఈడ ఒక తేరా ఆగినాము, అందుకే లైవ్ పెట్టిన. స్టార్ట్ కాలేము ఇంకా లైవ్ జర్నీలో మధ్యలో ఆగినాం ఒక తేరా. బబ్బీ హాయ్ బబ్బీ, రారా దా దగ్గరికి రా. మావాడు చూడు,
అంజయ్య మా బండి.
నా కొడుకు సెకండ్ ఇయర్ చదువుకుంటుండు హాస్టల్లో, పరిగి హాస్టల్లో. సాయి హాయ్ ఇగో, ఏ సాయి
ఏం పేరు?
సైడ్ హాయ్ అంట, బాబ్బీ అంట, సైడ్ హాయ్. కరెక్ట్గా కనబడతలేదురా.
లక్ష రూపాయల ఫోను కరెక్ట్
లక్ష రూపాయల ఫోన్ పెడతాను.
పండిందా?
తీసుకొని తినండి మరేం మురగబెడతారు అవి.
ఇలా మురగ పెడతా మరి
మనవడిని ఈరోజు పండుగ కదా, మీ ఇంటికి పిలవచ్చు కదా.
షాంపూ ఉందా కదా?
మా ఇంటికాడ లేకుంటుంది మన్మడ పండుగ, మా ఊర్లో పీర్ల పండుగ లేకుంటుంది, లేదు మా ఊర్లో.
నువ్వు నవ్వద్దు.
నవ్వుతలేనే, మా ఊర్లో పీర్ల పండుగ లేకుండా చిన్న.
మట్టిలో కంటిస్తున్నారు
హాయ్
తెల్ల బట్టలు.
పిల్ల బట్టలు
చింత ఫ్రమ్ మాది Telangana Rangareddy district. Side hi. Chityakala Nagendra our beautiful, so thank you Vamshi. Nalgonda district, మాది రంగారెడ్డి డిస్టిక్ చిన్న అన్న, మా రంగారెడ్డి డిస్టిక్ అన్న. దయ్యం హాయ్. తనీష్ పర్స్ల తనీష్ అంట, దయ్యం హాయా.
బట్టలు కంటిస్తున్నారు.
అంజయ్య గదేం పేరు నువ్వు?
అనంతపురం, మాది రంగారెడ్డి డిస్టిక్ అన్న.
అది పెట్టు, అది నరసింహ నేడి అని పెట్టు.
హాయ్
అన్నీ తీసేసి
పెడతాదమ్మా.
నీళ్ళు రాడుతుండే మసీదు కాడ ఇవాళ.
దయ్యం ముఖం ఉంది మీది.
ఏడా గుడమనా?
అది పల్లెలు
ఎవర్రా నాయన? తనీష్ అంట.
నీళ్ళు రాడుతున్నాయి మసీదు కాడ అంటే నేను అంటున్నా, తమ్ముడు మసీదు కాడ బీరు సీసాలు ఉన్నాయి అంటే పెట్టుకోరా మరి అంటున్నా. అది నేను దాగేది లేదు, అది చేసేది. నీళ్ళు రాడుతుండే గూడెంలో మరి
తనీష్ పర్ల తనీష్ పోలీస్.
ఉందో అంటే.
ఏమన్నా వచ్చినాయా?
ఏమన్నా?
మక్కినాయా? మర్ర మూడు రోజులు అవి నూట ఇరవై రూపాయలకు పండిస్తారు అవి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇక జర్నీ స్టార్ట్ చేసినాము. మా పాప దగ్గరికి పోతున్నాం కదా హాస్టల్ కాడికి. బాయ్ మరి. ఈరోజు చేను పనికి కూడా పోలేదు, పాప తనికి పోతున్నామని. Bye friends. ఎన్నో.